హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 4 రూపాయల పొదుపుతోని 3,25,000 రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. మనకేంటంటే పొదుపు అనగానే మనం కొన్ని కొన్నిసార్లు చాలా కష్టాల్లో ఉండడం వల్ల మనం సంపాదించేది మనం తినడానికి, ఉండడానికి, ఇంకా కొద్దిగా మనకి అప్పులు ఉంటే ఆ అప్పులు కట్టుకోవడానికి అట్లాగా సరిపోతుంది. ఇంకా మనము పొదుపు చేసుకునే అవకాశం అయితే ఉండదు. అలాంటప్పుడు కూడా మనము పొదుపు అనే దాన్ని వదిలేయకుండా మనం కుదిరినంత వరకు పొదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తే కనుక మనది ఏదైతే కోరిక ఉందో అది చాలా గట్టిగా ఉన్నప్పుడు, అది మన ఆ కోరిక తీరాలి అని చెప్పి మనం గట్టిగా అనుకుంటున్నప్పుడు మన వంతు ప్రయత్నం మనం చేసినట్టయితే కనుక మన ఏదైతే లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని అయితే మనం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా నెరవేర్చుకోగలుగుతాము. ఆ నెరవేర్చుకోవాలి అనుకున్నప్పుడు మనకి కొద్దిగా ప్రాబ్లమ్స్తో ఉన్నప్పుడు కొద్దిగా మనీ అన్నదాన్ని కొంచెం తక్కువగా అయినా సరే మనం సేవ్ చేసుకోవడం కనుక మొదలు పెడితే ముందైతే స్టార్ట్ చేయాలి కదా. స్టార్ట్ చేస్తే ఆ పని మనం పూర్తి చేయగలమో లేదో తర్వాత ముందు మనం స్టార్ట్ అయితే చేయాలి. స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఆ పని అనేది పూర్తవుతుంది. మనం మొదలు పెట్టకుండానే మనం చేయలేమేమో అని చెప్పేసి ముందుగానే మనము వెనకడుగు వేయకుండా ముందు ఒక ప్రయత్నం అనేది చేస్తే మనం ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యాన్ని అయితే నెరవేర్చుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం, వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము 4 రూపాయల పొదుపు అనుకున్నాం కదండి, దానికోసం మనము నెలలో అయితే 22 రోజులు మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. మనము మొదటి నెల ఏ విధంగా అయితే మనం పొదుపు చేసుకుంటున్నామో మొత్తం తర్వాత వచ్చే నెలలు కూడా అదే విధంగా మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనము 3,25,000 రూపాయలు అయితే చేసుకోవచ్చు. అది ఎట్లా అంటే మొదటి రోజు మనం వచ్చేసి 4 రూపాయలతో మొదలు పెట్టాలి. అలాగా 4 రూపాయలకి ఇంకొక 4 రూపాయలు జత చేస్తే 8 రూపాయలు, తర్వాత 8 రూపాయలకి ఇంకొక 4 రూపాయలు అంటే 12 రూపాయలు, తర్వాత 16 రూపాయలు, తర్వాత 20 రూపాయలు, తర్వాత 24 రూపాయలు, 28 రూపాయలు, 32 రూపాయలు, 36 రూపాయలు, 40 రూపాయలు, తర్వాత 44 రూపాయలు, 48 రూపాయలు, 52 రూపాయలు, 56 రూపాయలు, 60, 64 రూపాయలు, తర్వాత 68 రూపాయలు, తర్వాత 72 రూపాయలు, 76 రూపాయలు, తర్వాత 80 రూపాయలు, తర్వాత 84 రూపాయలు, 88 రూపాయలు. అంటే మొత్తం ఈ 22 రోజులు కూడా మనం ఏ విధంగా మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనం మొత్తం పొదుపు చేసుకుంది 1000 రూపాయల 12 రూపాయలు అయితే అవుతుంది. అంటే మనం ప్రతిరోజు మనం ఎంతో కొంత పొదుపు చేయగలం అన్న వాళ్ళు, ప్రతిరోజు ఈ ఇన్కమ్ తెచ్చుకునే వాళ్ళు, అప్పుడు వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఈ విధంగా పొదుపు చేయొచ్చు. లేదు మనం నెలకు ఒక్కసారే మనకి పొదుపు చేసుకోగలం అనుకుంటే కనుక నెలకి మనం 1000 రూపాయలు కనుక పక్కన పెట్టుకుంటే మనం ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకోవాలి. మనం దాచేది నెలకి 1000 రూపాయలు కాబట్టి మనం పోస్ట్ ఆఫీస్లో రికరింగ్ డిపాజిట్లో మనం కట్టుకున్నట్టయితే కనుక నెలకి వచ్చేసి 1000 రూపాయలు కట్టుకుంటే అట్లాగా మనము 5 సంవత్సరాల పాటు అలాగే 1000 రూపాయలు 1000 రూపాయలు అలా కట్టుకుంటూ వెళ్తే మొత్తం కూడా మనము 5 సంవత్సరాలు కట్టింది 60,000 రూపాయలు అయితే అవుతుంది. కానీ మనకి మెచ్యూరిటీ తర్వాత 5 సంవత్సరాల తర్వాత మనం తీసుకునేది అయితే 72,000 రూపాయలు దగ్గర దగ్గరగా అయితే ఉంటుంది. అట్లాగే మనము లేదంటే కనుక పీపీఎఫ్లో అది మనం ఆర్డీ అనేది 5 సంవత్సరాలకు కట్టుకుంటాం కదా, అదే పీపీఎఫ్ అనుకోండి 15 సంవత్సరాలకైతే కట్టాలి. అప్పుడు 15 సంవత్సరాలకి 1000 రూపాయలు మనం కట్టినట్టయితే కనుక 1,80,000 రూపాయలు మనం కడతాం. పీపీఎఫ్లో ఏంటంటే ఒక నెల మనకు కుదరకపోయినా ఇంకో నెల కట్టుకోవచ్చు, లేదా సంవత్సరానికి ఒకేసారి కూడా మనం పీపీఎఫ్లో కట్టుకోవచ్చు. ఆర్డీ అయితే నెల నెల కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగా మనం ఆర్డీలో 2 నెలలు కట్టకపోయామనుకోండి, మూడో నెల ఆ 2 నెలలతో పాటు మూడో నెలలు కూడా కలిపి కట్టాలి. అదే పీపీఎఫ్లో అనుకోండి ఒక్క సంవత్సరానికి ఒకేసారి మనం కట్టుకున్న ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. అట్లాగా మనం కట్టింది 1,80,000 రూపాయలు అయితే అవుతుంది. కానీ 15 సంవత్సరాల తర్వాత మనకు వచ్చే అమౌంట్ ఎంత ఉంటుందంటే 3,25,500 రూపాయలు అయితే మనం తీసుకుంటాం.
అదే గనక మనం వచ్చేసి మనము
ఒకే దగ్గర 1000 రూపాయలు కట్టే కంట ఒక 500 రూపాయలు ఆర్డీలో, ఇంకొక 500 రూపాయలు పీపీఎఫ్లో కట్టుకున్నట్టయితే కనుక మనకి ఏంటంటే 5 సంవత్సరాలకు ఒకసారి అమౌంట్ వస్తుంది కాబట్టి మనకి ఏదైనా గోల్డ్ కొనుక్కోవాలన్నా దేనికైనా ఆ అమౌంట్ని ఉపయోగించుకోవచ్చు. అట్లాగా మనము 5 సంవత్సరాలకి 500 రూపాయలు కట్టుకున్నట్టయితే కనుక ఆర్డీలో అప్పుడు 30,000 రూపాయలు వస్తుంది. అంటే మనం కట్టింది 30,000 రూపాయలు అవుతుంది, కానీ మనం తీసుకునేది 35,700 రూపాయలు అయితే దగ్గర దగ్గరగా అవుతుంది. అట్లాగే పీపీఎఫ్లో ఇంకొక 500 రూపాయలు కడుతున్నాం కదా, అది 15 సంవత్సరాల పాటు, అది వచ్చేసి మనకి 1,62,800 రూపాయలు అయితే అవుతుంది. మన ఈ ఆర్డీ కానీ లేకపోతే పీపీఎఫ్ కానీ ఇవి రెండు కూడా పోస్ట్ ఆఫీస్లోనే ఉంటాయి, ప్లస్ మళ్ళీ మనకి ఎస్బీఐ బ్యాంక్లో కూడా ఉంటాయి. మనకి దేంట్లో అయితే వీలైతే దాంట్లో కట్టుకోవచ్చు. కానీ పీపీఎఫ్లో కనుక మన పేరు మీద పెద్దవాళ్ళ పేరు మీద కట్టుకున్నప్పుడు మనకి వడ్డీ అనేది 7.2% అట్లాగా వస్తుంది. కానీ మనం కనుక పిల్లల పేరు మీద కడుతున్నట్టయితే, అది మగపిల్లల పేరు మీద పీపీఎఫ్ కనుక కడుతున్నట్టయితే 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యే వరకు కూడా వాళ్ళకి 4% ఇంట్రెస్ట్ మాత్రమే వస్తుంది. సో అది కూడా మనం గమనించుకొని కట్టుకున్నట్టయితే కనుక మనకి వడ్డీ అనేది మంచిగా వస్తుంది పెద్దవాళ్ళకైతే. అదే చిన్నపిల్లలకైతే కొద్దిగా వడ్డీ తక్కువ వస్తుంది. అది ఎస్బీఐ బ్యాంక్లో అయితే ఆ విధంగా ఏమీ ఉండదు. అది ఒక్కసారి మనం కనుక్కొని కంపేర్ చేసుకొని కట్టుకున్నట్టయితే మనకి కొద్దిగా ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనము ఈ సంవత్సరం 1000 రూపాయలు పొదుపు చేయగలుగుతున్నాం అంటే వచ్చే సంవత్సరం మన పొదుపు ఎంతో కొంత పెరిగి ఉండాలి. అట్లా కాకుండా మనం ఈ 10 సంవత్సరాలు లేకపోతే ఏ 5 సంవత్సరాలు ఒకే విధంగా 1000 రూపాయలే మనం పొదుపు చేస్తున్నామంటే కనుక మనం ఒక్కసారి మనము ఆలోచించుకోవాలి, నెక్స్ట్ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి మనకి పొదుపు అన్నది ఎంత పెరిగింది అన్న విషయాన్ని. ఇదండి 4 రూపాయల పొదుపుతోని 3,25,000 రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.